Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ mysore pak. సాఫ్ట్గా ఎంతో ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కప్పు శనగపిండి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన mysore pak టేస్టీగా రావడమే కాదు, చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పిండిలోకి కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అరకప్పు వాటర్ని పోసుకుందాం. అలాగే ఒక కప్పు పంచదారని పోసి కలుపుకుందాం. ఇప్పుడు మనం చేసే mysore pak కోసం పాకం అనేది తీగ పాకం రావాలి. పంచదార కరిగిపోయాక రెండు మూడు నిమిషాల తర్వాత మనకు కావాల్సిన పాకం వస్తుంది. చూడండి, పంచదార అంతా కరిగిపోయింది. చూడండి, పాకం అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండి మిక్స్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగానే పిండిలో నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి పాకంలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా చాలా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. శనగపిండిని వేశాక రెండు మూడు నిమిషాలు ఇలాగే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకుందాం. ఇలా నెయ్యిని వేశాక నెయ్యి అనేది పిండికి పూర్తిగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో తెలియడానికి ఇలా కొంచెం పిండిని తీసుకొని బాల్స్ లాగా రావాలి. చూడండి, ఇలా రావాలి. ఇలా ఉండ షేప్ వచ్చింది అంటే మనకి కావాల్సిన mysore pak కన్సిస్టెన్సీ వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని పూర్తిగా చల్లారనిద్దాం. అరగంట గంటలోపే పూర్తిగా చల్లారిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారాక మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా తక్కువ టైంలోనే ఇంట్లోనే మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.